అది కాదమ్మా,
ఆరోగ్యశ్రీ లేదన్నారా?
ఉంది, వాళ్ళు చూడనన్నారు, డాక్టర్లు
ఉమ్. ఆ, ఏ-
సీరియస్ కండిషన్ ఎక్కువ డబ్బులు డబ్బు పెట్టాలంటే
చూడనన్నారు. సీరియస్ ఉండదు అమ్మాయి, అది ఎప్పుడు డబ్బులు క్యాష్ కడుతుంటే మేము బాగా చూస్తాము, అవి లేటుగా పడుతుంటాయి కదా, అందులో మళ్ళీ చల్లటం లేదు ఇప్పుడు అని అనుకుని అన్నారు సార్ వాళ్ళు.
మీకు చనిపోయింది అనేసి తెలుసుకున్న తర్వాతనే మీకు అప్పచెప్పినారా? ప్రాణం ఉండగానే అప్పచెప్పినారా?
వాళ్ళు అప్పు చెప్పలేదు సార్, మేము అడిగినాము.
చనిపోయినాకనే చెప్పిండ్రు, చనిపోయినాక నన్ను మేము ఇప్పుడే డబ్బులంతా అమౌంట్ అంతా కట్టినాము. కట్టినాక ఏం సార్ ఎట్టుందంటే ఉండాలి కొద్దిగా నాటు చిక్కటం లేదు అమ్మాయికి అని సార్ వాళ్ళు అన్నారు. అంటే మేము ఇక్కడ మా కాడ డబ్బులు లేవు సార్ చూపించుకునే, ఇప్పుడే నాలుగు లక్షలు కట్టినాము, న్యాంచి తేవాలా అని అంటే గవర్నమెంట్ హాస్పిటల్లో పోయి చూపించుకుంటారని ఇవన్నీ ఇచ్చి బయటికి పంపించారు.
ఎంత కట్టినారు ఇప్పుడు వరకు మొత్తం?
నాలుగు లక్షలు కట్టినాం.
ఏ?
మూడు ప్యాకెట్లు రక్తం తెచ్చిండ్రు. చనిపోయిన అమ్మాయికి మూడు ప్యాకెట్లు రక్తం ఎట్టెట్టి ఎక్కించిండ్రు.
ఉమ్.
మూడు వేలు పెట్టి మందులు తెచ్చిండ్రు. ఆ మూడు వేల మందులు ఏం చేసిండ్రు, మూడు ప్యాకెట్ రక్తం ఏం చేసిండ్రు తెలుసు సార్.
ఉమ్.
అది రక్తం ఎక్కించినామంటుండ్రు, నీరైపోతుందంట, బకెట్లు బకెట్లు పోతాను.
మా మందులు మాత్రం పెడతారట, మేము ఉన్నప్పుడు అట్ట పెడతారు, మేము పోయినా తీసేస్తుంది సార్. నేను మా బాబాయ్కి చెప్పిన వాళ్ళు ఏందో మోసం చేస్తున్నారు అంటే ఏమనే చేత కదా మన పిల్ల బాగలేదు కాబట్టి వాళ్ళని ఏమంటావు, మన పాప బాగైతే
వాళ్ళు ఏమనంటే మేము మా
అవునమ్మా,
చాలు అన్నాడు. కాదు వాళ్ళు ఏందో మోసం చేస్తున్నారు అని చెప్పినా కానీ ఇంట్లో ఆయన ఆయన ఇప్పుడు బయటకు వచ్చినా దేవులు ఆడుకుంటున్నాడు.
పని మేము చేస్తాం.
ఉమ్. అంటే
మీరేమవుతారు పాపకి?
పెద్దమ్మనైతే
అంటే మీ రెండు రోజుల కింద చనిపోయినాను.
ఆ చనిపోయింది.
ఇప్పుడు పొద్దున్న అడిగినాను సార్, రాత్రి అట్లా బెడ్ చూసి చూసి నాకు మైండ్ అనేది ఒక తర.
రాత్రి నుంచి మాకు నిద్రలేదు సార్. రాత్రి నుంచి ఏడుచున్నాం.
వీళ్ళందరూ ఏడుస్తుంటే నేను నేను మైండ్లో నవ్వుతున్నాను.
పాప రాత్రి చాలా ఇదైనది.
పాప బెడ్ని చూసి పాపను చూసి.
వాళ్ళకి ఎప్పుడు పానం ఎప్పుడు పోయినా తెలియదు. వాళ్ళు అవి పైపులు పెట్టి కొట్టి కొట్టి పాపను రక్తులు రాత్రి చాలా ఇది చేసిన అమ్మాయిని. అప్పటి నుంచి మాకు నిద్రలేదు, ఏం లేదు.
రాత్రి ఏం చెప్పారు మీకు?
రాత్రి ఏం చెప్పిన సీరియస్ ఉండదు, ఏం కాదులే బాగా చేస్తామని చెప్పిండ్రు.
రాత్రి ఏం చెప్పలే.
ఇప్పుడు కూడా బాగానే ఉండాలి, గవర్నమెంట్ హాస్పిటల్కి ఎత్తా పొమ్మని ఇగో ఇవన్నీ పెట్టి పంపించిండ్రు.
డాక్టర్ పేరు
అవును,
డాక్టర్ పేరు
అంబులెన్స్ వాళ్ళే మాట్లాడిండ్రు, ఇవన్నీ వాళ్ళే పెట్టి బయటికి పంపించిండ్రు.
నేను అడిగిన సారు
డాక్టర్ పేరు
మాకు డబ్బులు లేవు సార్ అంటే ఇక్కడ మీ వల్ల కాదు, ఈ డబ్బులు మేము పెడతాం కడతామంటే ఇంకా రెండు రోజులు ఉన్నిచ్చుడు, మాకాడ డబ్బులు కట్టేకి లేవు సార్ అయినా కట్టయితే గవర్నమెంట్ హాస్పిటల్ పొమ్మని ఇవన్నీ చూసిండ్రు వాళ్ళు.
డబ్బులు లేవు సార్ అంటే
అంటే చనిపోయిన తర్వాతనే మీరు గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకుపోమన్నారు.
ఆ తీసుకుపోతున్నాం సార్. బయటకు వచ్చినాక ఇప్పుడు అంబులెన్స్ ఎక్కిద్దాం అనుకున్నాక అమ్మాయి చనిపోయినాదని తెలిసింది మాకు.
మళ్ళీ అడిగినాము ఆడికి, సరే పానంతో ఉందని చెప్పండి, లేకపోతే ఎక్కడ చూపించుకుంటే లేకపోతే నేను ఎత్తకపోతే ఆరు నెలలు ప్రెగ్నెంట్ని. రాత్రి నాకేమో మైండ్ ఒక తర, అందరు ఏడుస్తుంటే నవ్వుతున్నాను పక్క పక్క పాపను చూసి. దండం పెడితే నేను రెండు మూడు మాటలు దండం పెట్టిన వాళ్ళకి అయినా కూడా ఏం చెప్పలే. ఇంకా టైం పడితే రికవర్ అవుతుందిలే, అన్ని అన్ని మే అంతా ఇదైనది కాబట్టి టైం పడుతుంది అన్నారు. నాకు బాగా తట్టుకోలేక నా బిడ్డ నాకు పంపిండి సార్, మా చేతిలో డబ్బులు కూడా లేవు.
డాక్టర్ అది పేరు.
డాక్టర్ పేరు మీకు తెలుసా?
సార్ గుర్తుపెడతాం
ఇప్పుడు మేము మీ పాపని ఎప్పటి వరకు మీకు చూపించాల?
అంటే
రోజు పోయి చూస్తాము.
రోజు
కానీ మా ఏమై మాట్లాడుతాను.
ఇదిగో ఇప్పుడు ఇట్ట ఇదిగో ఇట్ట ఇట్ట పండుకున్నది ఇంక అంతే. ఏమో చూసేది కన్ను తెరిచి చూసేదిలే.
పనుకుంటే అది కొడితే ఊపుకుంటా.